మిత్రులారా, దేశంలో ఏం జరుగుతోంది? దేశానికి ఏం జరుగుతోంది? ఈ దేశంలో పాటలు పాడే హక్కు లేదా? మాట్లాడే హక్కు లేదా? రచనలు చేసే హక్కు లేదా? సృజనాత్మక వ్యక్తీకరణకు అవకాశం లేదా? గత వారంలో జరిగిన మూడు ఘటనలు ఈ దేశంలో ప్రజాస్వామిక అభిప్రాయ ప్రకటనా స్వేచ్ఛకు అవకాశాలు తగ్గిపోతున్నాయేమో అనిపిస్తుంది. మొట్టమొదటి ఘటన ఒక సంస్మరణ సభ. నాగ్పూర్కు చెందిన మరాఠీ గాయకుడు, రచయిత, సాంస్కృతిక కార్యకర్త, పత్రికా సంపాదకుడు వీరా సాతీదార్. ఆయన సినిమా నటుడు కూడా. రెండు వేల పద్నాలుగులో విడుదలైన కోర్ట్ అనే ఒక సినిమాలో ఆయన ప్రధాన పాత్ర నటించాడు. ఆ సినిమా జాతీయ ఉత్తమ చిత్రంగా ఎన్నికైంది. ఆ సినిమా తర్వాత ఆయనకు అంతర్జాతీయ ఖ్యాతి వచ్చింది. ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ బారిన పడి మరణించారు. అప్పటి నుంచి ఆయన సహచరి పుష్ప సాతీదార్ ప్రతి సంవత్సరము ఏప్రిల్లో, మేలో, ఆయన ఏప్రిల్ పదమూడున మరణించారు. ఏప్రిల్లో కానీ మేలో కానీ ఆయన సంస్మరణ సభ నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మే పదమూడున నాగ్పూర్లో విదర్భ సాహిత్య సంఘ్ అనే సుప్రసిద్ధమైన హాలులో ఆయన సంస్మరణ సభ జరిగింది. దాదాపు రెండు వందల మంది పాల్గొన్న ఆ సభలో ఉత్తమ్ జాగీర్దార్ అనే సామాజిక కార్యకర్త మహారాష్ట్రలో ప్రవేశపెట్టబోతున్న మహారాష్ట్ర ప్రజా భద్రతా చట్టం గురించి మాట్లాడారు. సమతా కళామంచ్ అని ముంబైకి చెందిన ఒక సాంస్కృతిక సంస్థ వీరా సాతీదార్ మీద పాటలు పాడింది. వీరా సాతీదార్కు ఇష్టమైన ఫైజ్ అహ్మద్ ఫైజ్ పాట హమ్ భీ దేఖేంగే కూడా పాడింది. ఈ సభ జరిగిన మర్నాడే ఒకరు పోలీసులకు ఈ సభ వామపక్ష అర్బన్ నక్సల్ ప్రేరేపిత సభ, ఒకవైపు పాకిస్తాన్ మీద మన సైనికులు వీరోచితంగా యుద్ధం చేసి ఓడిస్తూ ఉంటే ఇక్కడ పాకిస్తాన్ కవి పాటలు పాడుతున్నారు, ఇది రాజద్రోహ నేరం కిందికి వస్తుంది అని ఫిర్యాదిచ్చారు. పోలీసులు వెంటనే రాజద్రోహం కేసు పెట్టారు. ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, నిజానికి భారత న్యాయ సంహిత అని కొత్తగా వచ్చిన దాంట్లో అంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్న రాజద్రోహ నేరం సెడిషన్ అనే మాట లేదు. కానీ రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు రాజద్రోహ నేరం నూట ఇరవై నాలుగు ఏ అనే సెక్షన్ ఉండడానికి వీల్లేదు, రాజులు గతించిపోయారు, ప్రజాస్వామిక పాలన వచ్చింది, ఇప్పుడు రాజద్రోహం అనే మాట చెల్లదు, అయితే దీని మీద పూర్తి విచారణ జరిపి పునఃసమీక్ష జరిపే వరకు నూట ఇరవై నాలుగు ఏ కింద కొత్త కేసులు పెట్టకండి, పాత కేసులను విచారణ కొనసాగించకండి అని ఒక మధ్యంతర ఆదేశం ఇచ్చింది. గడిచిన మూడు సంవత్సరాలలో ఇండియన్ పీనల్ కోడ్ను రద్దు చేసి దాని స్థానంలో భారత న్యాయ సంహిత తెచ్చారు.
ఇండియన్ పీనల్ కోడ్లోని సెక్షన్ నూట ఇరవై నాలుగు ఏ ఏమి చెప్తుందో అదే యథాతథంగా భారత న్యాయ సంహితలో సెక్షన్ నూట యాభై రెండుగా పెట్టారు. రాజద్రోహం అనే మాట లేదు, అది మినహా మిగిలినవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మరణించిన సాంస్కృతిక కార్యకర్త సహచరి తన సహచరుడి స్మృతిలో పెట్టిన ఒక సభకు ఆమె మీద రాజద్రోహ నేరం ఆరోపించి కేసు పెట్టారు. సెక్షన్ నూట యాభై రెండు, సెక్షన్ నూట తొంభై ఆరు, నెక్స్ట్ సెక్షన్ మూడు వందల యాభై మూడు, మూడు సెక్షన్ల కింద పుష్ప సాతీదార్ మీద, ప్రధాన వక్తగా వచ్చిన ఉత్తమ్ జాగీర్దార్ మీద, పాటలు పాడిన సమతా కళామంచ్ సాంస్కృతిక కార్యకర్తల మీద, గాయకుల మీద ఈ కేసు పెట్టారు. ఈ ఫిర్యాదులోనూ ఎఫ్ఐఆర్లోనూ చాలా ఆశ్చర్యకరంగా ఫైజ్ అహ్మద్ ఫైజ్ అనే పాకిస్తానీ కవి గీతం ఇక్కడ పాడారు అని వాళ్ళు ఆరోపించారు. నిజానికి ఫైజ్ అహ్మద్ ఫైజ్ పంతొమ్మిది వందల పదకొండులో అవిభక్త భారతదేశంలో పంజాబ్లో సియాల్కోట్లో పుట్టి ప్రపంచ ప్రఖ్యాత కవిగా, మహాకవిగా పేరు తెచ్చుకొని పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన జరిగినప్పుడు పాకిస్తాన్ వెళ్ళడానికి సిద్ధపడ్డారు. పాకిస్తాన్ను ఎంచుకున్నప్పటికీ మూడు సంవత్సరాలు తిరగకుండానే ఆయన మీద పాకిస్తాన్ ప్రభుత్వం, సైనిక ప్రభుత్వం కేసులు పెట్టి, రావల్పిండి కుట్ర కేసు పెట్టి దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు జైల్లో పెట్టింది. ఆ సందర్భంలో జైలు నుంచి విడుదలయ్యాక ఆయన అనేక ఆంక్షల మధ్య బతుకుతూ ఉండగా జియావుల్ హక్ సైనిక నియంతృత్వానికి వ్యతిరేకంగా ఆయన ఈ పాట రాశారు, హమ్ భీ దేఖేంగే. ఆయన కేవలం జియావుల్ హక్ సైనిక నియంతృత్వానికి మా వ్యతిరేకంగా మాత్రమే కాదు, ఆ తర్వాత పర్వేజ్ ముషారఫ్ సైనిక నియంతృత్వానికి వ్యతిరేకంగా కూడా ఈ పాటలు పాకిస్తానీ ప్రజలు పాడారు. అంటే హమ్ భీ దేఖేంగే అనేది పాకిస్తాన్ నియంతలకు వ్యతిరేకంగా రాసిన ఒక గీతం. అది ఇవాళ నాగ్పూర్లో పాడినందుకు భారతదేశంలో దేశద్రోహం, రాజద్రోహం అని కేసు పెట్టారు. అంటే ఎవరి సంస్మరణ జరుగుతూ ఉన్నదో వారికి ఇష్టమైన పాట పాడడానికి వీల్లేని స్థితి దేశంలో కొనసాగుతున్నది. రెండో ఘటన మే పద్దెనిమిదిన ఆదివారం నాడు ఢిల్లీ సమీపంలోని అశోక విశ్వవిద్యాలయంలో రాజనీతి శాస్త్ర విభాగానికి అధ్యక్షుడు, స్వయంగా చరిత్రకారుడు, కవి అలీ ఖాన్ మహమూదాబాద్ను అరెస్ట్ చేశారు. యుద్ధం ముగిసిపోయిన తర్వాత ఆయన యుద్ధం మొత్తం మీద ఒక పోస్ట్ పెడుతూ భారత సైన్యాన్ని, సైనిక వ్యూహాన్ని ప్రశంసించాడు. భారత సైన్యం సాధించిన విజయాలను ప్రకటించడానికి ఏర్పాటు చేసిన పత్రికా సమావేశాల్లో కర్నల్ సోఫియా ఖురేషీని కూర్చోబెట్టినందుకు ప్రభుత్వాన్ని ప్రశంసించాడు. కల్నల్ సోఫియా ఖురేషీని ప్రశంసించాడు. ఇదంతా పెద్ద పోస్ట్ రాసి ఈ ప్రశంసల తర్వాత అయితే ఇదే ప్రవర్తన దేశంలో అనేక మందిని కొట్టి చంపిన సందర్భాలలో, మాబ్ లించింగ్, మూక దాడులు జరిగిన సందర్భాలలో బాధితుల పట్ల కూడా ఉంటే బాగుండేది అని ఒక మాట చేర్చాడు. అంటే చట్టం అమలు కావలసి ఉండింది కదా. ఇప్పుడు ఏ చట్ట స్ఫూర్తి అయితే, ఏ సమానతా స్ఫూర్తి అయితే, ఏ లౌకిక స్ఫూర్తి అయితే వ్యక్తమవుతూ ఉన్నదో అది గతంలో జరిగిన నేరాల విషయంలో అమలై ఉంటే బాగుండేది కదా అన్నాడు. దీని మీద హర్యానా ఉమెన్స్ కమిషన్ అధినేత రేణు భాటియా, హర్యానాలోని ఒక గ్రామపు భారతీయ జనతా పార్టీ సర్పంచ్, ఈయన స్త్రీలను అవమానించారు, భారత ప్రభుత్వాన్ని అవమానించారు, భారత ప్రాదేశిక సమగ్రతకు, భద్రతకు, ఐక్యతకు భంగకరమైన మాటలు రాశారు, ప్రజల మధ్య చిచ్చు పెట్టే రాతలు రాశారు, ప్రజల మనోభావాలను దెబ్బతీసే రచనలు చేశారు. ఒక్క వాక్యం, భారత ప్రభుత్వం చట్ట ప్రకారం ప్రవర్తించి ఉండవలసిందే కదా అని రాసినందుకు ఆయన మీద ఇప్పుడు బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ నూట యాభై రెండు, నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఏడు అయితే జాతీయ సమగ్రతకు భంగకరం, రెండు వందల తొంభై తొమ్మిది నాలుగు సెక్షన్ల కింద కేసు పెట్టారు. ఆ కేసుకు ఆయన జవాబు ఇస్తూ ఉండగానే ఆయన ఢిల్లీలోని ఆయన ఇంటి మీద దాడి చేసి ఆదివారం నాడు ఆయన అరెస్ట్ చేశారు. ఆయన ప్రపంచ ప్రఖ్యాతి చెందిన సామాజిక శాస్త్రవేత్త, రాజనీతి శాస్త్రవేత్త, చరిత్రకారుడు, కవి. అందువల్ల వెంటనే ఆయన పనిచేస్తున్న అశోక విశ్వవిద్యాలయం మాత్రమే కాదు, దేశమంతా విద్యావేత్తలందరూ స్పందించారు. ప్రపంచవ్యాప్తంగా నిరసనలు చెలరేగాయి. వాటి వల్ల సోమవారం నాడు ఆయన అరెస్టు చెల్లదని సుప్రీంకోర్టు ముందరికి పిటిషన్ వస్తే భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ఆ పిటిషన్ను అనుమతించి మంగళవారం నాడు కానీ బుధవారం నాడు కానీ ఇది పరిశీలిస్తాను అన్నారు. ఒక ప్రపంచ ప్రఖ్యాతి చెందిన విద్యావేత్త తన అభిప్రాయాలు ప్రకటించే అవకాశం లేని ఒక స్థితి దేశంలో వచ్చింది. మూడో ఘటన, నితాషా కౌల్ అని లండన్లో యూనివర్సిటీ ఆఫ్ వెస్ట్ మినిస్టర్లో పనిచేసే చరిత్రకారిణి, సామాజిక శాస్త్రవేత్త. ఆమె స్వయంగా కశ్మీరీ పండిట్. కానీ ఆమె కశ్మీర్లో ముస్లింలకు వ్యతిరేకంగా జరుగుతున్న హింసాకాండ మీద గత ఇరవై సంవత్సరాలుగా రాస్తూ ఉన్నారు. ఆమె అనేక చోట్ల మూడు వందల డెబ్బై అధికరణాన్ని తీసేయడాన్ని వ్యతిరేకించారు. భారత ప్రభుత్వ చర్యల మీద విమర్శనాత్మకంగా ఆమె లండన్ నుంచి ప్రపంచ పత్రికలలో ఎన్నో వ్యాసాలు రాశారు. అయితే ఆమె భారత పౌరురాలు, బ్రిటిష్ పౌరురాలు కూడా. భారతదేశంలో overseas citizen of India O C I card అని ఉంటుంది. ఆమెకు ఓసీఐ కార్డు ఉంది. బ్రిటిష్ పౌరురాలుగా అక్కడ ఉద్యోగం చేస్తూ ఉన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆమె బెంగళూరులో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఒక సదస్సులో Constitution and National Unity Convention అనే సదస్సులో ఆమె ప్రసంగించవలసి ఉండింది. ఆమె ప్రయాణం చేసి వస్తూ ఉండగా ఆమెను బెంగళూరులో దిగడానికి వీల్లేదు, భారతదేశంలో అడుగు పెట్టడానికి వీల్లేదు అని వెనక్కి పంపించేశారు. మాట్లాడడానికి వీల్లేదు అని వెనక్కి పంపించేశారు. ఇప్పుడు మూడు రోజుల కింద ఆమె కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు ఎందరో ఉన్నారు. ఆమె దేశానికి వచ్చారు. దేశానికి ఆమె వచ్చిన రెండో రోజో మూడో రోజో భారత ప్రభుత్వం ఆమెకు ఒక నోటీసు పంపింది. మీరు భారతదేశానికి శత్రుత్వపూరితంగా వ్యాసాలు రాస్తూ ఉన్నారు, భారత ప్రతిష్టను అంతర్జాతీయంగా పలుచబరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందువల్ల ఆమె ఖచ్చితంగా భారత ప్రభుత్వ విధానాలను ఖండించింది, భారతదేశాన్ని ఖండించడం కాదు. భారత ప్రభుత్వం చేసే ప్రతి పని భారతదేశం చేసిన పని అనడానికి వీల్లేదు. ఆమె భారత ప్రభుత్వ విధానాలను దేశంలో అనేక మంది ఖండించినట్టుగానే, ప్రపంచంలో అనేక మంది ఖండించినట్టుగానే ఆమె ఖండిస్తూ, ఖండన మాత్రమే కాదు విశ్లేషిస్తూ తన వాదనలు వినిపించారు. ఆ వాదనలకు ప్రతివాదనలు ఎవరైనా చేయొచ్చు, వాటిని అంగీకరించవచ్చు, విభేదించవచ్చు. కానీ మీ రచనలు భారతదేశానికి శత్రుపూరితంగా ఉన్నాయి, భారత వ్యతిరేకంగా ఉన్నాయి, అందువల్ల మీ ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా కార్డును రద్దు చేస్తున్నాము అని భారత ప్రభుత్వం నోటీస్ పంపింది. ఇవి మూడు ఘటనలు ఈ వారంలోనే భారతదేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నదా లేదా, భారతదేశంలో భారత రాజ్యాంగం హామీ ఇచ్చిన అధికరణం పంతొమ్మిది ఒకటి ఏలో చెప్పిన వాక్ సభా స్వాతంత్ర్యాలు ఉన్నాయా లేవా అని ప్రశ్నను రేకెత్తిస్తుంది. నిజానికి ప్రజాస్వామ్యం అనేది భిన్నాభిప్రాయాలు వ్యక్తమై వాటి మధ్య చర్చ జరిగి, సంభాషణ జరిగి, ఘర్షణ జరిగి అసలైన అభిప్రాయం నిగ్గుదేలడంలో ఉంటుంది. అభిప్రాయాలను మూసిపెట్టడంలో, అభిప్రాయాలను నిషేధించడంలో, అభిప్రాయాలు ప్రకటించినందుకు నిషేధం విధించడంలో, నిర్బంధం విధించడంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లదు. ప్రపంచంలోకెల్లా పెద్ద ప్రజాస్వామ్యం అని అంతకుముందు చెప్పుకునేవాళ్ళం. గత పది సంవత్సరాలలో ఆ మాట కూడా మార్చి mother of democracy, ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు లేదా ప్రజాస్వామ్యానికి మాతృమూర్తి అని చెప్పుకుంటూ ఉన్నాం. అటువంటి చోట ప్రజాస్వామిక భావ ప్రకటనా స్వేచ్ఛకు, అభిప్రాయ ప్రకటనా స్వేచ్ఛకు జరుగుతున్న విఘాతాలు ఇవి.